సరే, మనమంతా ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి.
ఏదైనా మంచి మాటలు
మనం వెళ్ళిపోయినప్పుడు మన ఇంట్లో వాళ్ళు మహా అంటే ఒక రోజు ఏడుస్తారు, ఆ తర్వాత మూడు రోజులకు చిన్నదినం చేస్తారు, ఆ పదిహేను రోజులకు పదకొండు రోజులకు పెద్ద దినం చేస్తారు.
ఎప్పుడే అవును, ఐదు రోజులు చేయకుంటే మటుకు
ఆ పెద్ద దినం చేసేసరికల్లా మన ఫోటోని గోడకి తీసుకొచ్చి పెడతారు.
అంతే
ఈ సంవత్సరానికి ఒకసారి ఒక దండేస్తారు, సంక్రాంతి పండుగ రోజు పొంగల్ పెట్టుకుంటారు.
అన్నీ అంటే అవన్నీ చేసేది ఎందుకయ్యా?
అంటే బ్రతికినప్పుడు అన్నం పెట్టకుండా పోయినప్పుడు ఎందుకంటావా?
బతికిన బతికినప్పుడు బతికినప్పుడు అంత గంజి పోయలేరు, కానీ చచ్చినప్పుడు మటుకు గొరుగులు గొరుగులు అన్ని
అవును బాగా
అవన్నీ మనకు వస్తాయా?
ఆ?
సరే, మీకు
బతికిన
ఆమెనే తీస్తున్నారు.
అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను, అందుకే ఆగాను.
చెప్పయ్యా.
మనం చనిపోయిన తర్వాత స్వర్గం నరకం రెండే ఉంటాయి.
ఉంటాయి.
స్వర్గానికి వెళ్ళాలి అంటే ఒక్కటే మార్గం. ఆ మార్గం అంటే తెలుసుకోవాలి.
ఏం చెయ్యాలి? చెయ్యాలా?
యేసుక్రీస్తు నిజమైన దేవుడు.
ఆహా,
ఎందుకు అంటే మనోళ్ళంతా ఏమనుకుంటాం, మేమంతా హిందువులమే, అయితే మేము సత్యాన్ని తెలుసుకున్నాం.
సరేలే.
ఒక కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, కుటుంబానికి ఒక దేవుడు అట్లా కాదు.
లేడు లేడని ఏం చెబుతున్నా?
సర్వమానవాళికి ఒక్కడే దేవుడు.
అవును,
నువ్వు ఈ ఊరు పోయినా దేవుడు ఒక్కడే, ఇంకొక దేశం పోయినా ఒక్కడే.
నిజమే.
మరి మనం నమ్మే దేవుడు పక్క దేశాలకు వెళ్తే అసలు ఎవరో కూడా తెలియదు వాళ్ళు.
ఏమో తెలియదే.
ఒకరా ఇద్దరా ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవాలి.
ఆహా,
నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఎందుకంటే దేవుడు నోటి మాట, అమ్మ పర్లేదమ్మా, thank you thank you, వద్దు మేము కూర్చోంలే. దేవుడు నోటి మాటతోటే భూమి కలుగును కాకంటే కలిగింది, ఆకాశం కలుగును కాకంటే కలిగింది, సమస్త జంతువులు చెట్లు సముద్రం అని నోటి మాటతోటే కలుగు చేశాడు. కానీ మానవుడిని మాత్రం ఆయన నోటి మాటతోటి కలుగు చేయాల. మట్టిని తీసుకొని ఆయనలాగే బొమ్మలాగా చేసుకొని దాంట్లో ప్రాణం పోసాడు, ఆ జీవాత్మను ఊదాడు.
ఆయనే పోసిండా?
అప్పటి నుంచి మనం ఊపిరి పోసుకొని బ్రతుకుతా ఉన్నాం.
అది కలియుగం పుట్టక ముందు చేసిండు ఆయన.
అవును, కలియుగం అంటే మన కోసం అంత రెడీ చేశాడు.
ఆహా,
భూమి, ఆకాశము, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు, ఈ చెట్లు, జంతువుల కంటే కూడా తర్వాత మనం పుట్టింది.
ఆహా,
ఐదు రోజుల్లో వాటిని కలుగు చేసి ఆరో రోజు మనల్ని పుట్టించాడు.
ఆహా,
ఎందుకంటే మానవుడికి ఇవన్నీ అవసరము అని.
అవులే.
అయితే మనం ఏం చేస్తున్నామంటే నిజమైన దేవుణ్ణి మర్చిపోయి మనమే ఏదో సంవత్సరానికి ఒక కోడిని కోసుకొని, మేకపోతుని కోసుకొని, ఏదో పొంగలు పెట్టుకొని దేవుడి పేరు చెప్పుకోవడం, మనమే తినేయటం.
తినేది తిని మనమే.
అయితే దేవుడికి దూరం అయిపోతా ఉన్నాడు మానవుడు.
ఆహా,
మానవుడు చేసిన పాపాలు పోతేనే మనం స్వర్గానికి చేరగలం. అయితే దేవుడికి పాపానికి మధ్యలో ఉన్నాడు మానవుడు. కాబట్టి పాపం నుంచి విడిపించడానికి రక్తం చిందింపబడాలి. అయితే ఏ కోళ్ళ రక్తమో, కుక్కల రక్తమో, మేకల రక్తమో కాదు, అది పరిశుద్ధమైన రక్తం చిందించాలి.
ఆహా, మనిషేనా? మనిషినేనా?
అందుకనే దేవుడే మానవ రూపంలో పుట్టి యేసు ప్రభువుగా ఆయనే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇక్కడ బ్రతికి మన కోసం ఆయన ప్రాణం పెట్టి చనిపోయాడు. చనిపోయిన తర్వాత సమాధిలో పాతి పెట్టారు. పాతి పెడితే మళ్ళీ తిరిగి మూడో రోజులు లేచాడు.
లేచిండు.
ఈ ప్రపంచంలో చాలా మంది దేవీ దేవతలు ఉంటారని చెప్పుకుంటారు, కానీ ఎవరు చనిపోయి మళ్ళీ లేచిన దేవుడు ఎవరు లేరు. అందరూ జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని మట్టిలో కలిసిపోయారు.
అవన్నీ వట్టియలే, దొంగ దొంగ శిశువు.
ఇప్పటి వరకు ప్రపంచంలో చాలా కోట్ల సమాధులు ఉన్నాయి, కానీ ఒక్కటే సమాధి ఖాళీగా ఉంది. అది యేసు ప్రభు వారి సమాధి. ఆయన తిరిగి మళ్ళీ లేచాడు. ఆయన ఈ భూమి మీద బ్రతికినప్పుడు కళ్ళు లేని వాళ్ళకి ఇట్ట పట్టుకుంటే కళ్ళు వచ్చాయి, కాళ్ళు లేని వాళ్ళకి ఇట్ట పట్టుకుంటే కాళ్ళు వచ్చాయి, చచ్చిపోయిన వాళ్ళు కూడా కొంతమందిని లేపాడు. ఆయన సజీవుడు, ఆయనే లోక రక్షకుడు. ఆయన నమ్ముకుంటే చాలా మంచిది. నేను హిందువుని.
ఇప్పుడు ఆయన నమ్ముకుంటే మా కళ్ళు వస్తాయా?
నేను నే
కళ్ళు రావు నాకు.
దూరం అయితే
నేను చెప్తాను, నీకు ఈ వయసులో కళ్ళు ఎందుకు? నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా.
చూడాలి కదా.
ఈ నలభై రోజులు మంచి భక్తిగా ఉంటా. ఆ తర్వాత పోయి మొత్తం తాగటమే, తాగటం, బొర్లేటం, ఇంటికి బీడిచ్చటమే ఎక్కువ చేసేవాడిని.
అప్పుడు సరేలే.
ఎప్పుడైతే యేసు ప్రభువుని తెలుసుకున్నానో అన్నీ మానేసి చాలా ప్రశాంతంగా ఉంటున్నా. ఈ మాటలు మీకు చెప్పడం వల్ల మాకేం రాదు, కాకపోతే మీరు కూడా
అదేలే. అబ్బా
చెప్తూ చెప్పాలా,
తెలుసుకోండి.
చెప్పేది మంచిదేనయ్యా,
మంచి కొరకే నువ్వు చెప్పేది.
యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల, అదే
తెలియని వాళ్ళకు చెబితే మంచిదే కదా.
తెలియని వాళ్ళకు తెలియజెప్పడం మంచిది.
యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల మన కులం మారదు, మన మతం మారదు, మన పేరు మారదు, మన ఊరు మారదు.
మార్చి మటుకేముందిలే, ఏముంది ఇంకా పొలం.
మన మనసు మార్చుకోవాలి. మన మనసు మార్చుకుంటే మంచిది.
అది
చనిపోయిన తర్వాత మనం నమ్మే ఇవన్నీ ఏమి రావు. పరమాత్ముడి దగ్గరికే మన ఆత్మ చేరాలి.
ఎప్పటికైనా చ సావాల్సింది, పుట్టుట చచ్చుటకే కదా.
అవునవును.
ఎప్పటికైనా రావాల్సిందే, ఎప్పటికైనా ఉండాల్సిందే.
అయితే మన వాళ్ళంతా ఏమంటారంటే పుట్టినవాడు గిట్టగా మానదు, మళ్ళీ గిట్టినవాడు పుట్టక మానదు అంటారు. మళ్ళీ పుట్టేదంటూ ఏం లేదు, ఒకటేసారి మనిషి జన్మ. ఈ లే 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 తప్పమ్మా,
లేదంటారయ్యా, జీవుడికి తప్పు, జీవుడికి చావు లేదంటారు.
లే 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 లే
ఈ కలేర ఇది కలేబారం మారి మళ్ళా ఏదే ఏరే కలేబారం చేస్తారు.
అవన్నీ ఉత్త కహానీలు, కథలు.
కథలు అంటావా?
సత్యాన్ని తెలుసుకోవాలి. మనిషి పుట్టేది ఒక్కసారే, చచ్చిపోయేది కూడా ఒకటేసారి. ఇంకా మళ్ళీ పుట్టేది ఏం లేదు. మనవాళ్ళలాగా ఏదో ఇంకొకరిలాగా అట్లా.
అంటే మన మనుషులు కాదు, మనుషులని కాదు, ఏదో గొంతుకో జంతువుకో పిట్టకో నక్కకో అట్లా.
అయితే ఇక్కడ ఒక విషయం, మనం చచ్చిపోతామా? మన శరీరం మట్టిలో కలిసిపోద్ది, మన ప్రాణం గాలిలో కలిసిపోద్ది, కానీ మన ఆత్మ పరమాత్ముడి దగ్గర చేరిద్ది.
పోద్ది.
అయితే ఈ కుక్కలకి మేకలకి వాటికి ఆత్మ లేదు. శరీరం ఉంది, కోసుకొని తింటాం, లేదంటే కుళ్ళిపోతే పడేస్తాం.
అదే మాటలు లేవు.
ప్రాణమేమో గాలిలో కలిసిపోద్ది, దానికి ఆత్మ లేదు. ఇంక నీ ఆత్మ పోయి దాంట్లోకి ఎట్ట ఉంటుంది? ఉండదు. ఏదో మన వాళ్ళు అంత కథలు చెప్తా ఉంటారు.
చదువుతారు.
సరే, మీరు కూడా తెలుసుకోండి. అంటే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీ మనసులోనే అయ్యా యేసుప్రభా నువ్వు దేవుడు అంట కదా, నువ్వు దేవుడు అయితే నాతోటి ఒకసారి మాట్లాడు, నాకు ఒకసారి కనపడు అంటే దేవుడు కనపడే దేవుడు, మాట్లాడే దేవుడు.
అదే మనసులోనే లేదు. ఆ జీవితము మనం అన్ని రకాలు ఉంటేనే అది కనపడతాడు, లేకుంటే ఎడకనవుతాడు?
<laughs>
అయినా నువ్వు అడుగు మాటాలా, నువ్వు అడుగు ఏమో
అడిగితే కానతాడా?
అవును, దేవుడు అయితే కనిపిస్తాడు కదా.
మరి అది కదయ్యా.
ఇప్పుడు నీ ఇంట్లో ఇప్పుడు చచ్చిపోయే మనుషులే నీకు కనపడుతున్నావు ఇంతమందిని, మరి దేవుడికి చావు లేదు, ఆయన కనపడ్డా నీకు?
ఇప్పుడు
ఆత్మలోనే దేవుడు అంటారు పెద్దవాళ్ళు.
ఆ అదే దేవుడు.
ఆత్మలోనే నువ్వు ఇప్పుడు ఏమొద్దు ఇప్పుడు
అవునమ్మా, కరెక్టే, నువ్వు నువ్వు చెప్పేది కరెక్టే. మన హృదయంలోనే దేవుడు ఉంటాడు.
అది
అది కాబట్టి.
కానీ ఈ రోజున మనిషి ఏం చేస్తున్నాడు? ఆ హృదయాన్ని సిగరెట్ తాగుతున్నాడు, బీడీ తాగుతున్నాడు, పొగాకులు వేసుకుంటున్నాడు, అబద్ధాలు మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు.
అవునా? నిజమే, అవన్నీ మాటలు నిజమయ్యా.
దేవుడు దూరం అయిపోతున్నాడు.
ఆహా, వెళ్ళిపోయింది.
ఈ హృదయంలో నుంచి దేవుడు వెళ్ళిపోయాడు.
కాబట్టి తెలుసుకోండి, ఈ లోకం శాశ్వతం కాదు. ఎన్ని పొలాలు ఉన్నా, నీది ఎంత పెద్ద కుటుంబం అయినా నీతో పాటు వచ్చేవాళ్ళు ఎవరూ లేరు.
ఏమి లేదు, ఏమి రాదు.
నీతో పాటు రావాలి అంటే ఒక రక్షణ మాత్రమే వస్తుంది. ఆ రక్షణ యేసు ప్రభు దేవుడని నువ్వు నమ్మితేనే నీకు స్వర్గం ఉంది.
సరే,
నీకు చెప్పడం వల్ల మాకేం రాదు, వరకు ఏదో చెప్పాలనిపించి వచ్చాంలే.
అయ్యో చెప్పుకి తప్పేం లేదులయ్యా,
సరే, చెప్తా చెప్తే
చెప్పు ఏం పోయింది కాసేపు
మంచిది మంచిది.
మంచిదిలే,
దేవుడు మిమ్మల్ని అందరినీ మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక.
చెప్పిన మాట తప్పేం లేదులే.
Amen. ఓకే బాబు,
ఎండలు అందరం ఎండ అందరం
ఏసైని తలుచుకొని
దాంట్లో ఏం లేదు, ఉన్న వాస్తవం ఏంటి తెలిసిద్ది.
అక్షరాలు కానరావయ్యా.
కాదు, నువ్వు అప్పుడు నేను చదువుకున్నావు?
రెండు.
వామ్మో, మేము చదివిందంతమ్మ తల్లి మీ దాంట్లో. అప్పుడు నువ్వు రెండంటే ఇప్పుడు ఇరవైతో సమానం.
అవును, అదే నిజమే. రెండు తరగతులు చదివినప్పుడు
మాకేం లేదు, ఎందుకు వస్తాను ఎందుకు
ఓకే మంచిది. ఓకే
చదువుకున్నాం తీసుకున్నా చదువుకోవచ్చు.
పర్లేదు, మీరు కూడా ఇంట్లో చదివించుకోండి.
చదువుకొని కానొస్తాయి అయ్యే అయ్యా.
ఎవరు మా పిల్లలు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇంట్లో పిల్లలు లేరా? మీ పాప ఉంది వచ్చేటప్పుడు.
అక్షరాలు కానరావు కదా.
ఆ పాప వాళ్ళ సాకలోళ్ళు, మా ఇల్లు ఇదే యాదవులు.
ఓకే ఓకే ఓకే.
మేము మేము ఈడికి వచ్చిన
ఇదో ఏమికి ఏమికి ఒకటి
ఆమె కూడా చదువుకున్నా. మేము చదువుకోలేము, చదువుకొని అబద్ధం ఎందుకు చెప్పాలయ్యా?
ఆమె చదువుద్దయ్యా. కళ్ళు లేని వాళ్ళు ఏమేం చదువుతాం?
ఎక్కడ ఉంటారు మీరు?
అందుకాదయ్యా, మన జన్మ వాళ్ళది మన శరీరమే, మంది వాళ్ళ శరీరమే, రక్తం అంతా ఒకటే.
ఏ కులాన్ని మొక్కుతున్నారు నా దేవుణ్ణి? ఎక్కడ మన ఊరు? ఎక్కడ
మరి అంతా ఒకటేనంటే వాళ్ళని మీ ఇంటికి తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెడతావా?
కులభేదాలు పెట్టిండే, కులభేదాలు పెట్టిండ్రు కదా, పనులు జరక్క.
అవునవును అవునవును.
మీరు ఉండేది ఎక్కడ?
ఇప్పుడు అందరూ ఒకటే కులం అయితే పనులు చేయరు కదా,
మేము హైదరాబాద్,
అసలు ఊరు ఎక్కడేనా?
పనులు పనులు చేయరని ఈ కులభేదాలు పెట్టిండ్రు.
ఒంగోలు.
మాల మాదిగ చాకల జంగం అని చదువు పెట్టిండ్రు.
కులభేదాలు పెట్టిండు.
దానివల్ల ఏ కులం ఆ కులం అయింది. అంతేగాని మన శరీరము కానీ ఏదైనా అంతా ఒకటే,
ఏదో ఒక అక్షరం చదువు, దాంట్లో దాంట్లో ఒక అక్షరం చదువు.
దేవుడు ఒకటే.
నువ్వు అస్సలు కనపడట్లేదా?
కళ్ళు కానరావయ్యా, పెద్ద అక్షరాలు కానొస్తాయి కానీ
కానీ చదువు అయితే రెండు చదివావు.
అది ఆయన కూడా చదువుకుంటారు రెండు ఐదు.
ఎంత సన్న అక్షరాలు ఈ కానరావు. అయితే ఆ రోజుల్లో రెండు తరగతులు చదివినా అన్ని ఇరవై ఎక్కాలు వచ్చు, అంతా ఆ చదువేం బాగానే చదివినా వచ్చింది. కళ్ళు ఇప్పుడు కళ్ళు పోయి ఈ ఈ పోయిన సంవత్సరం కూడా చదివిన బుక్.
ఇప్పుడు ఏసైని అడుగు, ఆ ఎత్తున నాకే అందుకని ఇప్పుడు ఏసైని అడుగు, ఇప్పుడు ఆ ఎత్తున గాని వచ్చి చదవాలా, నేను వినాలా.
ఏసయ్యా ఇట్టాటి
మాటలు మంచి
ఏసైది
మన అట్టోళ్ళకి వస్తుంది ఏసయ్యా.
మాటలే
ఏసైది అది.
మనకి మంది అంత ఆశలు మానేసి ఇవన్నీ వదిలేసి ఉంటే అప్పుడు ఏ ఏసయ్యని కానొస్తాడు, ఇంకొక ఆయన కానొస్తాడు, ఇంకొక
అయ్యే మాటలు, మంచి మాటలు.
ఇప్పుడు నీకు ఏ ఏం కావాలి ఇప్పుడు?
ఆయన కానొస్తాడు.
ఇంకా ఎందుకు ఇప్పుడు ఏం ఆశ?
మనకు ఆశలు పెద్దవి కదా, ఏదో ఒకటి ఉంటుంది కదా.
అప్పుడు ఇవాళ రేపు ఇంకా ఆశ
ఆ పిల్లనో పెద్దనో
అవును.
ఏముంది?
కాదయ్యా, ఆ పిల్ల ఆ పిల్లకి బాగలేదనో ఈ పిల్లకి బాగలేదనో బెమలు ఉంటుందిలే. ఆ బెమలు ఉన్నప్పుడు ఈ దేవుడు కాని రాడు.
మరి ఇంటి దగ్గర నువ్వే వండుకుంటావా? ఉన్నారు వండి పెట్టేవాళ్ళు?
ఆమె వండుకుంటుంది.
నేనే వాళ్ళతో వండుకుంటాను.
ఇంకెవ్వరు లేరా?
తెత్తర్లే, కూతురుంది
ఒక కూతురు ఉంది, దొడల
ఆహా
అవతల ఆ ఊర్లో
ఇచ్చింది.
ఆహా.
కూతురు తెత్తంటది పెడుతుంటది.
ఈ పాడు జన్మానికి ఆశ లేని వాళ్ళే లేరులయ్యా. ఏదో ఒకటి ఆశ అనేది ఉండనే ఉంటది.
ఆశ, అది ఆశ ఉన్నప్పుడు ఆ దేవుడు కాని రాడు.
నువ్వు కూడా ఊర్లో ఉన్న పొగాకులను నవిలేటట్టున్నావుగా.
ఆమె పొగాకు మేము కొట్టాల పొగాకు ఆకులన్నీ ఉంటాయి.
ఒక్కలు ఆకులు పొగాకు మొత్తం నీ దగ్గరే ఉంటుందట్టుంది.
అవునయ్యా, ఆశలు అనేది ఉంటుంది. ఆ ఆశ ఉన్నప్పుడు మనకు దేవునికి పాను రాదు.
పాప మా పెద్ద ఆవిడకి ఇవిడికి ఏం అలవాటు లేనట్టుంది.
లేవు ఏంటి ఒక్కాకులా ఎప్పటికి లేవులే,
నీకేం పనులు లేవు నవ్వటానికి?
మా ఊళ్ళో ఎవరు లేరయ్యా ఒక్కా
ఆహా, అలవాటే లేదా?
ఒక్కాకు ఎప్పటికీ
చేసుకునే వాళ్ళు.
నువ్వు ఒక్కదానివే.
అలవాట్లే.
నేను ఒక్కదాన్నే.
ఎందుకని మరి మానేయచ్చు కదా.
యా మానుకోబుద్ధిగా
మానుకోను,
ఇప్పుడు నీకు బర్రెలు గొర్రెలు ఉన్నాయా?
ఉండయి, అన్నీ ఉండయి.
ఏమున్నాయి నీకు?
గొర్రెలు లేవులే, అమ్మేసిన బర్రెలే ఉన్నాయి రెండు.
బర్రెలు ఉన్నాయా? ఇప్పుడు బర్రెకి నువ్వు ఏ ఆకన్నా పెట్టి తింటది, పొగాకు తింటదా? అంటే నువ్వేంటి జంతువు కంటే హీనమా? అంటే ఏమనుకోబాకులే, నువ్వు కూడా మా అమ్మతో సమానం.
అట్టంటే అట్టంటే అనకూడదులే.
అనుకునేదాన్ని చాలా మంది చెప్పిండ్రులయ్యా,
వేసుకుంటాది.
తప్పు కదా, ఎందుకు తింటున్నావు మరి నువ్వు?
చెప్పిండ్రు. ఆ జాంద అలవాటు అయిపోయినా
పెంట తినే పంది కూడా పొగాకు పెడితే తిందు, మరి నువ్వు ఎందుకు తింటున్నావు?
అది కాదయ్యా, ఏ జన్మకి ఏ జన్మకి ఏది బుద్ధి ఉంటుందో అది ఉంటుంది, తప్పదు.
నీకు దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఎందుకు పోయి ఆ పొగాకు తిని క్యాన్సర్ తెచ్చుకొని ఉన్న డబ్బులన్నీ అమ్ముకొని హాస్పిటల్ పెట్టుకోవడం ఎందుకు?
ఆ పొగాకన్నావా అది ఒక సమయాన్ని లేకుంటే
అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి.
కొద్దిగా
పోయ్యా, నేను చెప్పేది విను.
అలవాటు ఏమి లేదు, మనం మారాలి.
నెమ్ము ఉండదులే, దానివల్ల
అప్పుడు ఆ పొగాకు వేసుకుంది ఎందుకంటావా?
ఆ, అంటే ఇది వేసుకోవడం వల్ల నెమ్ము పోద్దా?
ఏం బాధ జల్లు
నెమ్ము ఒకవేళ పోద్ది కానీ క్యాన్సర్ అనేది తయారైపోద్ది.
మనిషికి ఒక బుద్ధి అయ్యా, జన్మకు ఒక రుచి.
అది మనకు తెలియదు. అది ఇంకా బాగా నీరసం వచ్చింది, నేను నడవలేను అన్నప్పుడే తెలుస్తుంది. అప్పుడు దాకా లోపల తినేస్తా ఉంటుంది మొత్తం.
నిజమే
మానేయాలి. హాస్పిటల్కి పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి
మానాలంటే
చెప్పిండ్రయ్యా, చాలా మంది చెప్పిండ్రు అన్న నాకు మర్చిపోబుద్ది కాక.
రావట్లా. అదేనమ్మా, హాస్పిటల్కి పోయిన వాళ్ళు తిరిగి రావట్లా. నీ బర్రెలు, నీ ఇల్లులు, పొలాలు ఎన్ని అమ్ముకున్నా కూడా మళ్ళీ నువ్వు తిరిగి రావు క్యాన్సర్ వస్తే. అందుకని రాకముందే మనం మారాలి.
ఏది వచ్చినా దేవుడు ఎట్ట పెడతాడు జరగాల స్వామి.
ఎట్లా పెడుతుంది దేవుడు?
దేవుడు పెట్టండి ఏం జరగదు.
ఎట్లన్నా పెట్టినా కానీ మన చేతుల్లో కూడా కొన్ని ఉంటాయి.
ఉంటాయా?
ఉంటాయి కదా, నిజమేలయ్యా. మన చేతిలో
ఇప్పుడు నువ్వు ఏడ కూర్చోకుండా నువ్వు పోయి నేను మూలలో కూర్చుంటాను దేవుడు పెట్టాడు అంటే ఎట్లా సరిపోద్ది? ఇప్పుడు బండికి లైట్లు ఉన్నాయమ్మా, ఆ దేవుళ్ళే ఎట్టయినా పోవచ్చులే, దేవుడు ఉంటే ఆడైనా మనం క్షేమంగా వెళ్ళవచ్చు, లేకపోతే పోతా అంటే లైట్లు వేసుకోకుండా చీకట్లో పోతే ఎవరికన్నా గుద్దామా?
అదే
మరి అది మన చేతిలో ఉంది, లైట్ వేసుకోవాలా వద్దా అనేది.
ఏం లేదు, అది నిజమేలయ్యా. మన చేతిలో ఉంది ఆరోగ్యం ఉంచుకునే దానికి మన చేతిలోనే ఉంది.
ఏదైనా ఆ దేవుడు మనకు కూడా బుద్ధి పుట్టిస్తాడు. అది టైం వచ్చే టైం రాకుంటే ఏది బుద్ధి పుట్టదు.
మీలో పెద్దోళ్ళు ఎవరో మావేనా? మీ నలుగురిలో నువ్వే పెద్దానివా?
ఆ నేను ఇంకా పెద్దదాన్ని అందరికంటే.
ఓకే.
ఆమె పెద్దది.
ఏళ్ళకు వయసుకు ఏమో చిన్నదాన్ని, ఈ ఇప్పుడు కళ్ళు బాయ కాళ్ళు బాయ అన్ని పోయాక పెద్దదాన్ని.
ముసలాం అయిపోయినాక
ఇన్ని పోయినా నీకు పింఛన్ రావట్లా?
అదే దాని నుంచే నాకు డబ్బులు ఇచ్చే
ఆ పొలం అనేది లే తొలగితే పింఛను అప్పుడు వస్తుంది.
మళ్ళీ అయ్యా అది ఆశ కదా
కొడుకులు కొడుకులు ఎంతమంది?
డబ్బులు ఇచ్చి తీసుకో.
కొడుకులు లేరు,
కొడుకులు.
లేరు లేరు, ఒక అమ్మాయి.
ఒక్క కూతురే.
ఆహా ఆహా.
మనవరాలు ఉండరు, ముగ్గురు మనవరాలు.
ఎంత ఎకరా నీది?
ఏమో అవన్నీ మాకు ఇంకా రేట్లు పడలేదు.
ఆడపిల్లలకు మనరాలకు చేసి ఇచ్చింది పొలం తలా.
ఆహా, పేరు మీద రాసి ఇచ్చేసావు.
రాసినా తగ్గింది కానీ ఏది అది వదలలేదే, పింఛను వదలలేదంట కదా.
ఇంకా పింఛనుకు ఎదురు
అవును.
పింఛను చస్తావు.
చూస్తుంది, ఎప్పుడు రాస్తారా ఎప్పుడు రాస్తారా అని ఎదురు చూస్తుంది.
పింఛను కోసం చూస్తున్నారా? నేను పోయినప్పుడు వస్తుందో ఏమో.
ఇంకా పెన్షన్ దేనికి నీకు?
పైకి
అది కాదు.
మామూలుగా పొలంలో పండిన పంటలు ఏమి రావా?
ఎవరు పండిస్తున్నారు?
కౌలుకు కూడా ఇవ్వవా?
ఆ పింఛన్ లేకపోతే పిల్లోళ్ళకి కూడా రాసేటట్లేవుగా
కౌలుకు లేదు.
మరి నీకు తిండి ఎట్లా?
నువ్వు. ఆ పింఛన్ లేకపోతే పిల్లోళ్ళకి రాయవా?
రాసిచ్చిందా?
కానీ Bible గ్రంథంలో దేవుడు వాక్యం ద్వారా ఏం చెప్తున్నారంటే, యేసు ప్రభువును దేవుడిగా నమ్మి మారు మనసు పొంది బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని యేసుక్రీస్తు చెప్పారు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు పరలోకపు తండ్రి దగ్గరికి రారు అని చెప్తున్నారు. అంతేకాదు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని యేసు ప్రభు చెప్పారు. నువ్వు అనుకుంటున్నావు వీళ్ళకి ఏమి పని పాట లేక ఏదో చెప్తున్నారు ఇక్కడికి వచ్చి, ఇది నా కోసం కాదులే, ఊరి బయట ఉండే వాళ్ళ కోసం అని నువ్వు అనుకుంటున్నావు. మాకు పని పాట లేక కాదు, అన్ని పనులు మానుకొని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలనే నీకోసమే ఈ మాటలు చెబుతున్నాము. అందుకే ఈరోజు మేము మీ మధ్యలోకి మీ ఊరికి వచ్చి ఈ మాటలు చెబుతున్నాము. నువ్వు కూడా దేవుని తెలుసుకో. నువ్వు ఏదైతే చెడు అలవాటుకు బానిసగా మారావో ఆ చెడు వ్యసనాల నుండి ఈరోజు నిన్ను యేసు ప్రభు విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ నేను మీకు చెప్పటం వల్ల నాకు వచ్చే లాభం ఏమీ లేదు. కానీ ఎందుకు మీకు చెప్తున్నానంటే, నేను కూడా యేసు ప్రభు దేవుడని తెలియక ముందు ఒకప్పుడు అన్ని తప్పులు పాపాలు చేసి ఇప్పుడు దేవుని తెలుసుకొని చాలా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నాకు వచ్చిన ఈ ప్రశాంతత మీకు కూడా రావాలని, మీరు కూడా దేవుని తెలుసుకోవాలని, నీవు కూడా నరకానికి వెళ్లకుండా పరలోకానికి రావాలని నా భార్య పిల్లలను సైతం పక్కన పెట్టి ఈ మంచి పని చేయడానికి ఇష్టపడ్డాను. నేను దేవుడు యేసు ప్రభు అని తెలుసుకున్న తర్వాత నా పేరు మారలేదు, నా కులం మారలేదు, నా గోత్రం మారలేదు, నా మతం మారలేదు, నా మనసు మాత్రమే మారింది. నేను ఏ మతంలో దిగలేదు. క్రైస్తవ్యం మతం మార్చేది కాదు, కులాన్ని మార్చేది కాదు, మన జీవితాన్నే మార్చేది. నీ మనసు మారితే చాలు, దేవుడు నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తాడు. ఇది సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఇదే. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, చెప్పుకోలేని అవమానాలు, అప్పులు, అనారోగ్యాలు, మన పైన చేతబడులు, దెయ్యాలు, ఇవన్నీ మనకి అవసరమా? సమాజంలో నీవు సిగ్గుతో తల వంచుకుని బ్రతుకుతున్నావేమో. నీ బాధని ఎవరితో చెప్పుకోలేక, ఏమీ చేయలేక నీలో నీవు కృంగిపోతున్నావు. నీవు మనస్ఫూర్తిగా నమ్ము చాలు, యేసు ప్రభువు నీ తల ఎత్తుకొని తిరిగేలా చేస్తాడు నిన్ను. నీవు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీవు నమ్మితే చాలు, దేవుడు అద్భుతాన్ని నువ్వు కనులారా చూస్తావు.
ఇప్పటికీ దేవుడు మనిషిని చాలా ప్రేమిస్తున్నాడు, నిన్ను కూడా చాలా చాలా ప్రేమిస్తున్నాడు. ఆయన ఇష్టపడుతున్నాడు నీవు ఆయనకి కావాలి అని. దేవుడు చాలా మంచి దేవుడు. నీవు యేసు ప్రభుతో మాట్లాడితే వినగలిగే దేవుడు. నీవు ఏది అడిగినా నీకు సమాధానం ఇచ్చే దేవుడు. నీకు నమ్మకం ఉంటే ఇప్పుడే ప్రయత్నించి చూడు, నీకే నిజం తెలుస్తుంది. యేసు ప్రభు మాట్లాడతాడు. నీవు ఇంటి లోపలికి వెళ్ళి కూర్చొని, యేసయ్యా నీవు నిజమైన దేవుడు అంట కదా, యేసు ప్రభువా నీవు మనుషులతో మాట్లాడతావంట కదా, నాతో ఒకసారి మాట్లాడు ప్రభువా, ఇదిగో నాకు ఈ సమస్య ఉంది అని నీవు అడిగితే ఆయన విని నీకు వెను వెంటనే జవాబునిచ్చే దేవుడు. అప్పుడు దేవుని స్వరము నీకు వినపడుతుంది. నీ ఆరోగ్యాన్ని బాగు చేసే దేవుడు, నీ కుటుంబంలో ప్రశాంతతని కలిగించే దేవుడు. మేము ఏదో మాటలు చెప్పటం కాదు, ఒక్కసారి యేసు ప్రభుతో మాట్లాడి చూడు, నీకే నిజం తెలుస్తుంది. దేవుడు మాట్లాడటం అంటే ఏదో నీ దగ్గరికి వచ్చి భోజనం చేసావా, మంచినీళ్లు తాగావా అని కాదండి. నీ లోపల ఉండే ఆత్మతో దేవుడు మాట్లాడతాడు, అది నీకు తెలుస్తుంది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పాడు. యేసు ప్రభు దగ్గరికి రావడం వలన, దేవుణ్ణి నమ్ముకోవడం వలన నీ పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ మతం మార్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ మనస్సు మార్చుకుంటే చాలు. యేసు ప్రభు దేవుడు అని నమ్మితే చాలు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీవు నమ్మి ఆయన దగ్గరికి వచ్చినట్లయితే నీకు ఏ బాధ ఉందో ఎవరికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ నువ్వు మీ ఇంట్లో కూర్చొని యేసు ప్రభువుకు చెప్తే నీ బాధలన్నీ తీరిపోతాయి. ఇది సత్యం, నీవు నమ్మితే చాలు. యేసు ప్రభు ఈ భూమి మీద చేసిన అద్భుతాలు ఏమిటంటే, గుడ్డి వారికి చూడటానికి చూపునిచ్చాడు, పక్షవాతం వచ్చిన మనిషిని బాగు చేశాడు, కుంటి వారికి నడవటానికి కాళ్ళు ఇచ్చాడు, మూగవారికి మాట్లాడటానికి మాటలనిచ్చాడు, చెవిటి వారు వినగలిగారు. పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ బాగుపడింది, కుష్ఠరోగి బాగుపడ్డాడు, దెయ్యాలు పారిపోయాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు యేసు ప్రభు. యేసు ప్రభు ఒక పల్లెకో, ఒక గ్రామానికో, ఒక ప్రాంతానికో, లేక ఒక కులానికో, ఒక మతానికో చెందిన దేవుడు కాదు. ప్రతి మనిషికి ఆయన దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని యేసు ప్రభు వారు చెప్పారు. సమస్యలు పోవటానికి ఇదిగో ఈ సమయము నీకోసమే వచ్చినట్లుంది. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది వింటున్న నీవు ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు యేసు ప్రభు మీద నమ్మకం ఉంటే మా దగ్గరికి రండి, మేము ఇప్పుడే మీకోసం ప్రార్థన చేస్తాము. దేవుడికి ఇష్టం అయితే మీకు ఖచ్చితంగా ఆయన సహాయం చేసి యేసు ప్రభు రక్షణ నీకు కలుగజేస్తాడు. ఆయన నెమ్మది కలిగించి సంతోషపరుస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని యేసు ప్రభు దీవిస్తాడు. సమయం ఉన్నప్పుడే నీ జీవితాన్ని కాపాడుకో, లేదంటే నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో ఆలోచించుకో.
ప్రియ క్రైస్తవుడా, ఇదంతా విన్నావు కదా. నీవు దేవునికి దగ్గరగా జీవిస్తున్నావా? దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? ఆరు రోజులు నీవు కష్టపడి పని చేసుకుని ఏడవ రోజున ఆదివారము దేవుని సన్నిధిలో కనబడుతున్నావా? లేదా నీకు ఇష్టం వచ్చిన పని మీద, లేకపోతే ఏదో ఒక దానికి అలవాటు పడి సినిమాలకి, పనికి మాలిన పని మీద రోడ్ల మీద తిరుగుతున్నావా? లేదంటే క్రిస్మస్ లేదా గుడ్ ఫ్రైడే లేదా ఈస్టర్కి మందిరంలో కనబడి నామకార్థపు క్రైస్తవ్యంలో ఉంటున్నావా? నీవు ఇంకా ఎంతకాలం నామకార్థపు క్రైస్తవునిగా బ్రతుకుతావు? పేరుకేమో క్రైస్తవుడివి, బ్రతికేదేమో లోకస్తుల్లాగా. నువ్వు ఎలా క్రైస్తవుడు అవుతావు? నీలాంటి నామకార్థపు క్రైస్తవుడి వల్ల నిజముగా భక్తి చేసే వారికి, ముఖ్యముగా దేవుడికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల నీవు శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఇదంతా నీకు అవసరమా? ప్రియ క్రైస్తవుడా, ఇప్పటికైనా దేవునికి దగ్గరగా బ్రతుకు. యేసు ప్రభువుకు దూరంగా ఉంటూ నీవు ఏమీ సాధించలేవు. నీ జీవితంలో మొత్తం నీవు చేసేది సున్నా. నీవు చెడు అలవాట్లు మొత్తం మానేసి ఈ రోజు నుండి ప్రభువు కోసం బ్రతుకు. ఆయన రాకడ బహు సమీపంగా ఉన్నది. దయచేసి ఈ రోజు నీవు దేవునికి దగ్గరగా రా. యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రాకడలో నీవు గనుక ఎత్తబడకపోతే ఇప్పటి పరిస్థితులు చూస్తున్నావు, ఇంకా రాబోయే రోజుల్లో చాలా దారుణంగా ఉంటుంది. నువ్వు త్వరగా గ్రహించి మేలుకో, లేదంటే భూమి మీద మిగిలిపోతావు, ఆ తర్వాత నరకంలో కాలిపోతావు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీకు ఏది తక్కువగా కొరతగా ఉందో రా, దేవుడి దగ్గరికి వచ్చి నువ్వు అడుగు. ఆయన చిత్తమైతే ఖచ్చితంగా నీకు ఇస్తాడు. ఎవరో ఏదో చేస్తారని మనుషుల మీద నమ్మకం పెట్టుకోవద్దు, మోసపోతావు. క్రైస్తవుడా, ఆలోచించు. నీ తండ్రి నిన్ను పిలుస్తున్నాడు. దయచేసి ప్రార్థన చేసుకో. నిన్ను మళ్ళీ ఆయన కుమారుడిగా కుమార్తెగా అంగీకరిస్తాడు. ఇప్పటి వరకు చెప్పిన మాటలు అన్నిటినీ చెవులతో వినినా ప్రతి మనిషికి పరిశుద్ధాత్మ దేవుడు మారు మనస్సు దయచేసి వాళ్ళ హృదయాల్లో ఈ మాటలు స్థిరపరచి యేసు ప్రభు వారి రెండవ రాకడలో ఎత్తబడుటకు వీరిని బలపరిచి ఆయన ఎదుట వీరందరినీ సాక్షులుగా ఒక్కొక్కరిని నిలువబెట్టును గాక. Amen, Amen, Amen. ఇది చాలా బాగా మాట్లాడారు. ఎప్పుడో చిన్నప్పుడు మాట్లాడాం పెద్దలతోటి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen. కనీసం మనసులోనన్నా అనుకోండి నిజమైన దేవుణ్ణి. ఆ, మంచిది.
బాటసారి ఓ బాటసారి వినవయ్యా ఒక్కసారి పయనించే బాటసారి. ఆ నీవి తాడం గడపోవును బావి యొత్త చక్రం పడిపోవు. ఇంతలో కనబడి అంతలో మయమైదు నిత్య బుడకల అంతటు చేరును. ఇసిరి వెళ్ళి మరలా రాని గాలి వంటిది. బాటసారి, ఓ బాటసారి, వినవయ్యా ఒక్కసారి, పయనించే బాటసారి. బాటసారి, ఓ బాటసారి, వినవయ్యా ఒక్కసారి, పయనించే బాటసారి. పరదేశులం, యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం.